హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో అపూర్వకి భూమికి మధ్య ఏం జరగబోతుంది, అలాగే అపూర్వకి దిమ్మ తిరిగే వార్నింగ్ ఇచ్చిన భూమి, మరి శారద ఇటు కృష్ణప్రసాద్ని కలుపుతానని చెప్పి వాళ్ళిద్దరిని విడదీసే శక్తి నీకెప్పటికీ ఉండదని భార్యాభర్తల బంధం గురించి గొప్పగా చెప్పిన భూమి, అసలు ఏం జరిగింది? భూమిని టార్గెట్ చేసి మరి తెలుసుకోబోతోందా భూమి గతం? అపూర్వ ఎలాంటి ప్రయత్నం చేసిందన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే భూమి తన తండ్రి దగ్గరికి చేరుకుని తన తండ్రి తనను అర్థం చేసుకోవాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మన రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి, అపూర్వ ఇద్దరు బయటకు వస్తారు. ఎందుకంటే ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చేస్తుంది అపూర్వ. ఏయ్ ఏంటి నువ్వు మా ఇంటి చుట్టూతో తిరుగుతూ ఉంటే నేను ఇంకా ఏదో అనుకున్నాను, కానీ నిన్ను చూస్తుంటే చాలా తేడాగా ఉంది. నువ్వు మా వారిచ్చిన డబ్బు బంగారం తీసుకుని వెళ్ళిపోకుండా ఆ ఇంటికి ఏదో ఉపకారం చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని మా ఆయన దగ్గరికే వచ్చి వాళ్ళ చెల్లెల జీవితం కోసం అన్యాయం చేయాలని చూస్తావా అని చెప్పేసి అంటుంది. ఏంటి చూసేది, నిన్ను ఇలాగే వదిలిపెట్టను. ఎప్పుడైనా సరే వాళ్ళిద్దరిది మీరెంత వేరు చేసినా దేవుడు కలిపిన బంధం, అక్కడ ఇక్కడ ఉన్నా వాళ్ళిద్దరూ ఒకే జీవితం గడుపుతున్నారు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్ళిద్దరినీ కలిపి తీరుతాను. 21 సంవత్సరంగా విడిపోయినా వాళ్ళ జీవితంలో కలిసే ఉన్నారు అనడానికి నేను వాళ్ళ దగ్గర నుండి చూస్తున్నాను కాబట్టి ఆవిడ నాకు దేవతలాగా కనిపిస్తుంది. నువ్వు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి బ్రహ్మరాక్షసులా కనిపిస్తున్నావు. ఏయ్ అని చెప్పి చెయ్యెత్తి కొట్టబోతుంది. ఆగు, చెయ్యెత్తి కొడుతున్నావేంటి? మర్యాద మర్యాద. నువ్వు నన్ను కొడితే అమ్మ కొట్టిందో నాన్న కొట్టిందోనని నీ వయసు పెద్దది కాబట్టి సర్దిపుచ్చుకుంటాను. నేను తిరిగి కొడితే ఎక్కడ పెట్టుకుంటావు తలకాయ్, అది అర్థం చేసుకో, చేయి దించు అని చెప్పేసి అంటుంది. చూడు, ఎప్పటికైనా కృష్ణప్రసాద్ గారు శారద గారు బంధం కలవాల్సిందే. వాళ్ళ పిల్లలు తండ్రి లేని జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఆ పాపం ఊరికే పోదు, అది నీకు తప్పకుండా తగులుతుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భూమి. ఇది అసలు ఎవరు, ఎందుకు ఇంతగా తాపత్రయపడుతుంది? ఆ కుటుంబానికి దీనికి ఎందుకంత సంబంధం? అసలు గగన్ని కొట్టినప్పుడు కూడా ఆ రక్తానికి అడ్డం పడి తను గాయాలు పాలైనా కానీ ఇంకా కుటుంబం మీద మమకారంతోనే ఉంటుందేంటి? అసలు ఈ అమ్మాయి కోసం తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా భూమి కూడా ఎలా అయినా ఆంటీ జీవితాన్ని కాపాడాలి అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా బాగా భయపడిపోతుంది మీరా. భూమి వచ్చినందుకు వాళ్ళ ఆయనని పంపించేయమని చెప్పి అన్నందుకు ఇదంతా ప్లాన్ చేసి శారదని పంపించుండొచ్చని శారదకి ఫోన్ చేస్తుంది. శారద లిఫ్ట్ చేసేసరికి, నువ్వు అసలు మనిషివేనా? నువ్వు ఇప్పుడు నా భర్తని నీ దగ్గర తెచ్చుకుందామని రాయబారానికి పంపిస్తావా? అసలు ఏం మనిషివే నువ్వు? నా భర్తని నా పిల్లల్ని రోడ్డు మీద పడేయాలనుకున్నావా? నీకెంత డబ్బు కావాలో చెప్పు, ఇచ్చేస్తాను. నా భర్తని మాత్రం తీసుకెళ్లకు, నీకు దండం పెడతాను అని చెప్పేసి అంటుంది. చూడు, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావటం లేదు. ఇన్ని సంవత్సరాలు వదులుకున్న దాన్ని ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చుకుంటాను? అయినా నేనెందుకు ఎవరిని పంపిస్తాను? అవును, చాలా అబద్ధాలు చెప్తున్నావు. నువ్వెవరిని పంపించకుండానే మీ ఇంట్లో అమ్మాయి మా ఇంటికి వచ్చి మీకోసం వకల్తా పుచ్చుకుని మాట్లాడుతుందా? మీ ఆయన మీ దగ్గర పంపించేమని అడుగుతుందా అని చెప్పి అంటుంది. నిజంగా నాకు తెలీదు. ఏ ఆపు అబద్ధాలు, ఇవన్నీ కూడా నువ్వు పంపిస్తేనే అమ్మాయి వచ్చి అడుగుతుంది, లేదంటే ఎంత ధైర్యం అని చెప్పి అనగానే, నమ్మినా నమ్మకపోయినా ఎప్పటికీ కూడా నేను అలా పంపించే మనిషినే కాదు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఫోన్ పెట్టేసిన వెంటనే మీరాని అపూర్వ వచ్చి, చాలా బాగా మాట్లాడావు మీరా, ఇలాగే ఉండు, నీ భర్తని నువ్వు కంట్రోల్లో పెట్టుకోవాలి, ఎదుటి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు అని చెప్పేసి అంటుంది. వదిన, నువ్వెప్పుడు నాకు తోడుగానే ఉన్నావు, నా భర్తని నాకు దూరం చేయకుండా చూడు వదిన అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ అప్పుడు ఒకసారి రాజమండ్రిలో భూమి వెళ్ళినప్పుడు ఒక అతన్ని చూసి అపూర్వకి ఫోన్ చేస్తాడు. అందుకని అతనికి మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేసి రాజమండ్రి వచ్చిన అమ్మాయి ఆ బొమ్మల ఫ్యాక్టరీ కోసం అన్ని డీటెయిల్స్ అడిగిన విషయాన్ని కనుక్కుంటుంది. ఆ అమ్మాయిని మీరు గుర్తుపడతారా? అప్పుడు చూసినందుకు ఏదైనా ఫోటో కానీ ఏదైనా ఉందా అని చెప్పి అడుగుతుంది. లేదు మేడం, తీయలేదు, ఆ రోజు అమ్మాయి తప్పించుకుంది అనగానే, సరే ఒక డ్రాయింగ్ ఆర్టిస్ట్ని పిలుచుకొస్తాను, అతనితో మీరు ఫీచర్స్ అన్ని చెప్పి దగ్గరుండి ఫోటో గీయించండి అని చెప్పేసి అంటుంది. సరే మేడం అని చెప్పేసి అనగానే ఇంకా అక్కడికి ఒక పెయింటింగ్ వేసి అతన్ని తీసుకొచ్చి పెయింటింగ్ వేస్తుంటే కళ్ళు పెద్దగా ఉంటాయి, హాఫ్ శారీ ఇలా వేసుకుంటుంది అవన్నీ చెప్తాడు. చెప్పేసరికి ఇంకా అతను దగ్గరుండి ఆర్ట్ అంతా వేసిన తర్వాత కళ్ళు ముక్కు వస్తున్నప్పుడు కళ్ళు చాలా పెద్దగా ఉంటాయి. దగ్గరుండి మొత్తం అంతా ఫిగర్ అంతా గీస్తూ ఉంటాడు. కళ్ళు చాలా పెద్దగా ఉంటాయి అని చెప్పేసి అంటాడు. ఇంకా కళ్ళు కూడా పెద్దగా వేసి ఫిగర్ని రెడీ చేస్తాడు. అక్కడికి వచ్చిన అపూర్వ కూడా ఎదురు చూస్తూ ఉంటుంది, అసలు ఆ అమ్మాయి ఎలా ఉంటుందో ఏంటో తెలుసుకోవాలని చెప్పి కుతూహలంతో. ఇంకా అతను ఇదిగో కళ్ళు ఇలా ఉన్నాయి కదా, అచ్చం ఆ అమ్మాయిలాగే వచ్చింది, డిటో దిగిపోయింది, అమ్మయ్య మేడం గారికి చూపించాలి అనగానే ఇంకా అపూర్వ దగ్గరికి వస్తుంది. ఏది చూపించండి అనగానే ఆ ఫోటో చూశాక షాక్ అయిపోతుంది. ఆ ఫోటో భూమి ఫోటో అన్నమాట. ఇది భూమి ఫోటోనే అని చెప్పేసి అని, దీనికి ఏంటి సంబంధం, ఇదెందుకు వెళ్ళింది రాజమండ్రి, బొమ్మల ఫ్యాక్టరీ ఇవన్నీ ఎందుకు అడుగుతుంది, దీన్ని చూస్తే నాకెందుకు సుధాచంద్ర గుర్తుకొస్తోంది, దానికి దీనికి సంబంధం ఏంటి తెలుసుకోవాలి. అయినా ఇది రాజమండ్రి వెళ్ళింది అంటే ఏదో పెద్ద ప్లాన్లోనే ఉంది, దీన్ని మామూలుగా వదలకూడదు.
దాన్ని పిలిపించి దాని జీవితం దానికి అన్న ఎవరు అమ్మా నాన్న లేరని చెప్తుందేంటి? నాకెవరూ లేరని చెప్పేసి అంది కదా, అంటే తను ఎక్కడ పుట్టిందో తనకు తెలీదా? సుధాచంద్రకి దీనికి ఏమైనా సంబంధం ఉందా? ఉంటే గనక ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి కూడా భూమి ఇంటికి వచ్చిన తర్వాత మరి శారద ఎలా రియాక్ట్ అవుతుంది? భూమి చెప్పకుండా అక్కడికి వెళ్ళినందుకు బాధగా అనిపిస్తుంది. ఇలా తను అలా అనడం కూడా కష్టంగా అనిపిస్తుంది. భూమి వచ్చిన తర్వాత మరి శారద ఏమని ప్రశ్నిస్తుంది? ఎందుకు వెళ్ళావంటుందా? అన్న తర్వాత మరి భూమి చెప్పిన సమాధానం వింటే చాలా షాక్ అయిపోతారు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.